నాగరాజు హాస్టల్ ఇది, ఓం సిక్ హాస్టల్. ఈ రోజు నుండి దసరా పది రోజులు ఉన్నది. పది రోజుల వరకు సాకల చూడండి నాయన ఈ పిల్లల్ని. ఒక్కొక్కడు పడి తింటారు. సెలవులకు వచ్చినారు. నాగరాజు గాని తల ప్రాణం తోకకొస్తుంది ఇంకా వీళ్ళకి పెట్టలేక.
బోర్ తిక్కలు.
బ్యాట్ కూడా ఇట్లా పట్టుకున్నారు
ఉండు.
చూస్తారు.
చూసినానులే అంటాడు.
కింద తల్లు ఆయన ఇల్లు కింద తల్లు.
ఏ
ఏ పాడుతూ చాయ్ తాగుదా? యమ్మ చూడు. ఆడనే నేను కూడా
పైకి రాండి, పైకి రండి, పైకి రండి.
చాయ్ చాయ్.
నిన్ను మాట కింద పడతాడు, దులుపుకొని మళ్ళీ ఉరికేది.
అంతే వాడు వాడు పడతాడు, లేస్తాడు, వస్తాడు ఇంకా.
ఉదయం ఏడు యాభైకి టీ తాగుతున్నారు అందరూ.
ఏ ఏ ఇస్తా ఉండు, ఇస్తా ఉండు, ఇస్తా ఉండు, ఇస్తలే.
కొడుకు.
టేంగ్ టేంగ్. సాయంకాలం టేంగ్ సాయంకాలం యాభై ఐదు నిమిషాలకు చాయ్ తాగుతున్నామండి.
పాడుతూ ఊ అని చూస్తున్నాడు వాడు.
ఇది చాయ్ తాగే టైం.
మధ్యలో గొబ్బెమ్మలకు బాగున్నాడు వీడు.
మా హాస్టల్లో చాయ్ తాగుతున్నాం.
కావాలి ఇప్పుడు.
టేంగ్ టేంగ్ చాయ్ తాగుతారండి అందరూ.
ఏంది నువ్వు వీని గ్లాస్ తీసుకుంటే ఎట్టనైనా?
నువ్వు కూడా తీసుకో.
ఆడుందే పట్టు పోసి తాపు అలాగిందే గంత పోసి తాపు.
రాత్రి తొమ్మిదిన్నరకు డిన్నర్.
తీసుకురండి. పండగకి
తింటారు నేను.
కారం ఉంది, సప్పగా ఉంది.
తినాలి, దండి తినాలి, దండి తినాలి అందరూ. అట్లా పెట్టద్దు నేనా?
ఏ.